దీపావళి సందర్భంగా బాణాసంచా తయారీ, విక్రయాలు ప్రభుత్వ నిబంధనలకు లోబడి జరగాలన్నారు నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల. అక్రమంగా బాణాసంచా తయారీ లేదా విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. తయారీ కేంద్రాలు, స్టోరేజ్ గౌడాన్లు, దుకాణాల భద్రతా ప్రమాణాలు పరిశీలించాలని అధికారులకు ఆదేశించారు. లైసెన్స్ లేని విక్రయాలపై జరిమానా, అలాగే లైసెన్స్ రద్దు లేదా జైలు శిక్ష విధిస్తామని హెచ్చరించారు. ప్రజలు శాంతియుతంగా, సురక్షితంగా దీపావళి జరుపుకోవాలన్నారు. జిల్లాలో ఎక్కడైనా బాణాసంచా అక్రమ విక్రయాలు, తయారీ, నిల్వలు సమాచారం ఉంటే స్థానిక పోలీసులకు లేదా పోలీస్ డయల్ 112 ద్వారా పోలీసులకు తెలియచేయాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయన్నారు.
తీసుకుంటున్నాము రిపోర్ట్. కొన్ని చోట్ల హైవేస్ మీద ఈ ఎక్కువ ఈ బ్లాక్ స్పాట్స్ ఉంటున్నాయి. అక్కడ కూడా ఏం స్టెప్స్ తీసుకోవాలనేది వీటి మీద మేము ఒక 15-20 డేస్లో ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని వస్తాము. And revenue authorities and municipal అథారిటీస్తో కలిసి పనిచేయాలి, ఎన్హెచ్ఏఐతో కూడా కలిసి పనిచేయాలి దీని మీద. సో ఒక ప్రాపర్ ఫ్రేమ్ వర్క్లోకి వచ్చాక నేను దాని మీద చెప్తాను. బట్ ఇంపార్టెంట్గా నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు that golden hour is very important. Immediate గా విక్టిమ్స్ కి మనం హాస్పిటల్ కి చేర్చాల్సిన గోల్డెన్ అవర్ అది చాలా ఇంపార్టెంట్. దానికి గుడ్ సమారిటన్ అవార్డ్స్ కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుంది. యూజ్ చేసి మనకి హైవేస్ మీద కొన్ని ఇంపార్టెంట్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి సూపర్ స్పెషాలిటీవి, because ఇటువంటి కేసెస్ లో వాళ్ళకి ఇమీడియట్ గా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది.